దేవుని వాక్యము చాలా బలమైనది, రెండు అంచులు కలిగిన రెండు అంచులు కలిగిన ఖడ్గము ఉంటుంది, ఇటైనా నరికేస్తుంది, అంత శక్తి ఉంది దేవుని వాక్యానికి. అలాంటి వాక్యాన్ని నువ్వు నిరర్థకం చేసినట్లయితే సాతానుకు బానిసైపోతావు. సాతానుడు నిన్ను ఈ లోకంలో వాడుకుంటా ఉంటాడు, దేవునికి దూరం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఇలాంటి దేవుని వాక్యము మనుషులు మాట్లాడిన మాటలుగా నువ్వు తలంచుకోకూడదని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ప్రవచన వాక్యాలన్నీ కూడా మనుషుల యొక్క ఊహను బట్టి వచ్చినవి కాదు, మనుషుల యొక్క ఆలోచన బట్టి వచ్చినవి కాదు, కేవలం దేవుని యొక్క మనస్సులోంచి వచ్చిందండి. మనస్సు దేవుని యొక్క చిత్తంలోంచి వచ్చింది. దేవుడు పలికిన మాటలు ఇవన్నీ కూడా స్వయానా దేవుడు పలికి తన భక్తుల చేత, ప్రవక్తల చేత మాత్రమే వ్రాయ.